ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్.
ఈ ప్రదర్శనలో పాల్గొంటున్న జతకి దానబోయిన పెద్దపామయ్య గారు, దానబోయిన సురేష్ గారు శాల్వాతో పాటు సత్కరిస్తున్నారు.
ఈ పైన ఒక షెల్టర్ వేసేయచ్చు కదా ఆడ. ఓ బాయిరెడ్డి ఇడా రేకులు వేయచ్చు కదా పైన అట్ట. ఇప్పుడు వాన పడ్డా కూడా ఏం కాదు అప్పుడు పెట్టుడు రేకులు వేయచ్చు కదా. రేకులు వేసి వాన పడకుండా ఎండ లేకుండా పెడితే డే మొత్తం నడుపుతారయ్యా పందాలు. అదిగో ఇటు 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 రేకులేసి అటు రేకులేసి ఇటు మొత్తానికి ఇటు లాగి చేస్తే ఈడ ఒక పోలు ఆడ ఒక పోలేసి ఇటు లాగారనుకో.
ఎద్దులకు ఎద్దులకు
వదులుకింది
ఏడా రేకులు మొత్తం
ఈ చివరి నుంచి ఆ చివరికి
స్టేడియం కట్టి లేకపోతే స్టేడియం కట్టి లేకపోతే
అవన్నీ టెంట్ హౌస్ టెక్ టెంట్ హౌస్ type పెట్టుకోవాలా. వాన పడ్డా కూడా పందెం జరిగిద్ది, ఎండ ఉన్నా పందెం జరిగిద్ది.
ఏంది ఫోన్ తెగ మాట్లాడతారు, ఫోన్ తెగ మాట్లాడు.
ఆయన మాట్లాడతాడు.
దానబోయిన పామయ్య గారికి, దానబోయిన సురేష్ గారికి ధన్యవాదములు.
చచ్చిపోయిందా ఈ పవర్ బ్యాంకు? వెళ్ళి ఛార్జింగ్ పెట్టి రావాలా.
మేదరమెట్ల కృష్ణ గారు, ఆవుల వీరశేఖర్ గారు, రాజశేఖర్ గారు, థమ్సప్ రాజా గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
థమ్స్అప్ రాజా కొత్తగా ఉందా?
స్టార్ట్ అవుతుందా? ఓ ఇది కొంచెం తిప్పుతావా? నెంబర్ ఛార్జింగ్ పెట్టుకుని వస్తాను దీనికి. హరి ఫోన్ చేయి, ఆడున్నాడు. తిప్పుతా ఉండు. జూమ్ జూమ్ చేయని అవసరం లేదు, జూమ్ అవుట్ చేసేసి తిప్పేసి నేను ఛార్జింగ్ పెట్టుకున్నా.
బన్నీ ఒకసారి రాయ్యా కోర్టులోకి రా. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. థర్మాకోల్ను ఒక చేతితో ఉపయోగించాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. అవును, ధనుష్ కుమార్ గౌడ్ గారు, ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇంకా మూడు జతలతో ఈ పదిహేను జతల ప్రదర్శన పూర్తి అవుతుంది. రేపు ఉదయం పదహారో జత వారు ఆరు గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. మీరు రాకపోతే పదిహేడవ జతను పిలవడం జరుగుతుంది. ఐదు నిమిషంలో ఉన్నది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. రావాలి మీ జత. నాలుగు నిమిషములో ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు. మూడు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది, పక్కన ఆగాలి. ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ధనుష్ కుమార్ గౌడ్ గారు ముప్పై సెకండ్లు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల పదకొండు అడుగులు. మూడు వేల పదకొండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.